మాకు మహేశ్వరం మండలంలోని అమీర్పేట గ్రామంలోని సర్వే నంబర్ నూట ఏడులో రెండు పాయింట్ రెండు నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి ఉందని యజమాని వడ్డెమోని దాసు పేర్కొన్నారు. మహేశ్వరం పోలీస్ స్టేషన్ వద్ద ఆయన Hrishi టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడారు. న్యాయం చేయాలని కోరారు. అయితే ఆ భూమికి ఇటీవలే మహేశ్వరం మండల సర్వేయర్ హద్దులు కూడా సర్వే చేసి నిర్ణయించడం జరిగిందని ఆయన వివరించారు. దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఇచ్చారని పేర్కొన్నారు. నూట ఏడు సర్వే నంబర్కు హద్దురాళ్లు కూడా పెట్టడం జరిగింది. మేము దళితులం, ఎస్సీ మాదిగ కేటగిరీకి చెందిన వారం. అయితే మండల సర్వేయర్ పెట్టిన హద్దురాళ్లను తొలగించి మరి దాదాపు అర ఎకరం దాకా మా మా పట్టా భూమిని ఆక్రమించి నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు. బలవంతంగా అక్కడ నిర్మాణాలను కాసగోని శ్రీకాంత్, సిద్ధి వినాయక వెంచర్ నిర్వాహకులు సాయినాథ్ అనే వ్యక్తులు చేపడుతున్నారని ఆయన మహేశ్వరం ఏసీపీ జానకిరెడ్డి గారికి, మహేశ్వరం సర్కిల్ ఇన్స్పెక్టర్ హెచ్ వెంకటేశ్వర్లు గారి దృష్టికి తెచ్చారు. ఈ విషయాన్ని ఫిర్యాదు రూపంలో లిఖితపూర్వకంగా మీ దృష్టికి తెస్తున్నామని ఆయన చెప్పారు. కంప్లైంట్ ఇస్తున్నాం, దయచేసి మా యందు దయ ఉంచి పట్టాదారులపైన మాకు పూర్తి రక్షణ కల్పించాలని, కబ్జా చేస్తూ జరుగుతున్న అక్రమ నిర్మాణాలను వెంటనే నిలిపేసే విధంగా చొరవ తీసుకోవాలని, మేము ఎస్సీ మాదిగ కులానికి చెందిన వారం, మమ్మల్ని కులం పేరుతో దూషిస్తూనే మరోవైపు దౌర్జన్యానికి పాల్పడుతూనే మరోవైపు చంపేస్తామంటూ బెదిరిస్తున్నారని, అక్రమ నిర్మాణాలను వెంటనే నిలిపేసే విధంగా చొరవ తీసుకోవాలని, చర్యలకు ఉపక్రమించాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నామని మందా జంగయ్య ఇప్పలపల్లి, వడ్డేమోని మధుప్రసాద్ మాణిక్యమ్మగూడ, వడ్డేమోని ప్రదీప్ చంద్ర మాణిక్యమ్మగూడ, వడ్డేమోని దాసు మాణిక్యమ్మగూడ పేర్కొనడం జరిగింది.
అదే నెంబర్ ఉందా ఇలా వాడి ఆపోజిట్ सही है ये आप काम चल रहा, काम चल रहा है आज आज हाँ
हाँ सर, हाँ काम चल रहा है अंदर आज। हाँ काम चल रहा है।
क्या ये ये
नहीं, इसमें काम कुछ भी नहीं है, इसमें कुछ भी नहीं चल रहा इधर नहीं चल रहा सर, इधर का काम कुछ भी नहीं चल रहा।
इधर का नहीं चलना आज और साहब तुम्हारे बड़े साहब बात करके
ठीक है, मैं सर को इन्फॉर्म करता हूँ। White colour.
ఇవానా ఆయన పేరు శ్రీనా.
దాస్ గారు చెప్పండి, మీరు మహేశ్వరం ఏసీపీ గారిని, మహేశ్వరం సిఐ గారిని, రంగారెడ్డి కలెక్టర్ గారిని దేనికి కలిశారు?
సార్, నాకు పొలం సర్వే చేసిర్రు. సర్వే చేసిన తర్వాత సర్వే చేసి అద్దులు పెట్టిర్రు. అద్దులు పెట్టిన తర్వాత వేరే పొలం వాళ్ళు నూట ఎనిమిది సర్వే నెంబర్ వాళ్ళు నా దాంట్లోకి వచ్చి బాటకు అది గోడ కడుతుండ్రు. అందుకొరకు నేను ఏసీపీని, కలెక్టర్ను, ఎంఆర్ఓను వీళ్ళని కలిసి న్యాయం చేయమని కోరుకుంటున్నా సార్. మరి
ఉమ్, వాళ్ళు ఏమన్నారు?
సరే రేపు వచ్చి చూస్తామని అన్నారు.
ఆహా.
ఆ.
ఆ, అట్లని కాదు, నీకు ఇంతకుముందు కేసు పెట్టినట్టున్నావు, అదేంది?
అది ఎస్సీ ఎస్టీ కేసు. నా పొలం నేను దున్నుకుంటుంటే వేరే వాళ్ళు వచ్చి, ఆ పొలం లేని వాళ్ళు వచ్చి నన్ను కొట్టడానికి వచ్చి తిట్టి నానా బూతులు తిట్టి అది చేస్తే నేను ఎస్సీ కమిషనర్కు పోయినా ఇక వాళ్ళు కేసు పెట్టారు సార్.
ఉమ్, ఆ, ఆహా,
ఆ, కేసు బుక్ అయిపోయింది.
ఆ.
అట్లా
మరి ఇప్పుడు ఇప్పుడు అద్దురాళ్ళను తొలగించి ఇటు జరిగిన వాళ్ళు ఎవరు మరి?
ఇప్పుడు వేరే వాళ్ళు సాయినాథ్ వెంచర్ ప్రొపరైటర్ ఆయన సాయినాథ్ అని, ఇంకో ఆయన శ్రీకాంత్ అని, వాళ్ళిద్దరు పార్ట్నర్లు మరి ఏంటో తెలియదు కానీ వాళ్ళు జరిగి కడుతున్నారు నా దాంట్లకు.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ. అంటే మీ దాంట్లో
అద్దురాళ్ళు తీసేసి కట్ చేస్తున్నారు.
అంటే మీ దగ్గర సర్వే చేసినట్టు సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయా?
రిపోర్ట్స్ ఉన్నాయి మా తన అన్ని ఉన్నాయి, సర్టిఫికెట్లు రిపోర్ట్లు అన్నీ ఉన్నాయి.
మరి వాళ్ళను శ్రీకాంత్ సాయినాథ్ని మీరు అడగలేదా?
నేను అడిగితే వాళ్ళు మేము మేము మా మేమే చేసుకుంటున్నాం అని నన్ను బెదిరిస్తారు సార్.
ఆ, ఆహా, ఆ, ఆ, ఆహా.
ఆ, కొట్టడానికి సంపనికి వస్తారు, నానా బూతులు తిట్టుకుంటా అట్లా.
అంటే మీరు కలెక్టర్ దగ్గరికి పోతే ఏడీ దగ్గరికి కూడా వెళ్ళారా?
ఆ, ఏడీ దగ్గరికి వెళ్ళాము, కలెక్టర్ తానికి వెళ్ళాము, మళ్ళా ఎంఆర్ఓ తానికి వెళ్ళాము, సిఐ తానికి కూడా వెళ్ళాము.
ఆ, ఆ, ఉమ్.
అందరికీ కలిసి ఆ, విన్నపం అని లెటర్ ఇచ్చినాము. ఇస్తే ఏ, వచ్చి చూస్తాము పరిశీలిస్తామని అంటుర్రు.
అంటే ఏసీపీ సిఐ గారు ఏమన్నారు?
ఏసీపీ తానికి పోతే సిఐ గారికి రాస్తా, సిఐకి పోయి నువ్వు చెప్పుకోమని చెప్పిండు నాకు ఏసీపీ.
ఓకే. అంటే ఇవాళ పోలీసులు వచ్చినట్టున్నారు అక్కడికి?
ఇవాళ ఇవాళ పంపించారు. వన్ నాట్ హండ్రెడ్కి ఫోన్ చేసిన ఫోన్ చేసిన వెంబటే వాళ్ళు వచ్చేసి చూసుకున్నారు అన్ని సైడ్లన్నా చూసి చూసుకొని వాళ్ళకు ఆ పని ఆపమని చెప్పి వచ్చిర్రు.
ఆ, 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 ఆ. ఓకే ఓకే, ధన్యవాదాలు.
ఆ, ఓకే.